ఇండియా మనం చేసి ఇక్కడ పని చేస్తాం.
పుట్టలే నువ్వు భారతదేశంలో పుట్టి నీకు తెలియదా ఫిబ్రవరి 14 ఏమైంది ఇక్కడ?
అవునా?
valentine's day ఎట్లా ప్రమోట్ చేస్తారు మీరు?
నేను అమ్ముకోదు చేద్దాను అంటలే.
మీరు అనుకోరు, చేసుకోరు, మీరు దందా చేసుకోరు.
మీ బిజినెస్ లో వచ్చి డిస్టర్బెన్స్ చేసే అవసరం మాకు లేదు.
లవ్ సింబల్స్ వ్యాలంటైన్స్ అది తీసేసేయరు. మీరు బిజినెస్ చేసుకోవద్దని చెప్పారు ఎవరైనా?
ఇప్పుడు ఒకటే మళ్ళా పెడితే మళ్ళా తీసేస్తారు వచ్చి.
ఇన్ని సంవత్సరాలు, ఈ సంవత్సరం మొత్తంలో నుంచి మీ దగ్గరికి ఎప్పుడు వచ్చి డిస్టర్బెన్స్ చేసినావా?
అది ఇష్టం చేయలే కానీ ఒక మాట
వాళ్ళు అవసరం లేదు కదా. అది
ఇప్పుడు డిస్టర్బెన్స్ కూడా చెప్తున్నా, మాకు తీసేసేయరు.
చెప్పాలన్నా.
ఇప్పుడు తీసేయండి.
ప్రమోట్ చేయకండి సార్, అదే కదా మేము చెప్పేది అంతే.
హలో, తీసేసేది
దగ్గర రా, దగ్గర తీసేయండి, అనేది తీసేసాం మేము.
అలా సార్
నేను ఆయన
అలా స్టోర్ అన్న ఇది ఎక్కడ అంటే ఇలా స్టోర్కి కొంతమంది వచ్చారు సార్.
బజరంగ్ దళ్ అని
ఎంతమంది అని ఏం చెప్పకూడదు, ఆర్గనైజేషన్ నుంచి వచ్చిరని చెప్పు.
అది బజరంగ్ బలి ఉండే కదా, అంటే వాళ్ళు వచ్చారు మన గ్లాస్కి మన మిర్రర్ గ్లాస్కి మిర్రర్స్ అది ఉండే కదా, ఇది మన valentine's day ఆఫర్ తీశానని వీళ్ళు అంటున్నారు.
వ్యాలంటైన్ ప్రమోట్ చేసుకునే పోస్టర్లు తీసేయమని చెప్పిరని చెప్పు. ఆఫర్ పెట్టుకో, వీరు జవాన్లు చనిపోయారు, వాళ్ళ గురించి మేము ఫ్రీగా ఇస్తున్నాం, డిస్కౌంట్ పెడుతున్నాం అని చెప్పు. భారతదేశం మీద ప్రేమ చూపిస్తున్నాం అని చెప్పు. మన కోసం భారతదేశం సరిహద్దులలో వాళ్ళు మా ఎండ వాన ఏది లెక్క చేయకుండా వాళ్ళు మన కోసం వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా వాళ్ళు వాళ్ళ ప్రాణాలను అర్పించారు.
వస్తారా సార్?
వాళ్ళ పేరు మీద మన ఆఫర్లు పెట్టు. వాళ్ళు
తీసే ఇవి కూడా ఇవేం ముట్టం.
అవి కూడా తీసే అన్న, అవి కూడా తీసేసి
వాళ్ళ పేర్ల మీద ఆఫర్లు పెట్టు.
ఇది ఫస్ట్ ఇది చింపేసి
మేము కూడా మా ఇంట్లో దోసుకొచ్చి కొనుక్కుంటాం
ఫస్ట్ అది తీసేసి
చింపేసి
సామాన్ అంతా.
సరే సరే
చింపనా అది?
ఒక్కొక్కటి సార్.
ఆ బుగ్గలు తీసినావు అదేమైందన్న?
అది ఏమైనా తీరా? అది
ఫోన్ చేస్తే ధైర్యం వచ్చినట్టున్నాను.
ధైర్యంగా
అది తీయన్నా, అది వాదన ఏకది.
తీసేసేయమని తీస్తే మేము వెళ్ళిపోతాం మీతో, మాకు మన అవసరమా?
ఆ స్టిక్కర్ తీ ఫస్ట్. అది
మిగతా మిగతా ఊరికే
మరి తీసేయి,
ఆ పోస్టర్ తీ
అవసరం కానీ
ఏమంటున్నా తెలుసా
నువ్వు, ఆ పోస్టర్ తీ ముందు.
నువ్వు తీసేయి, మేము పోతాం.
నేను కూడా అడిగాను
ఆ పోస్టర్ తీ అన్నా నువ్వు.
నువ్వు తీసేయి, మేము పోతాం అంతే.
నువ్వు ఆఫర్ పెట్టు,
ఎక్కువ ఆర్గ్యుమెంట్ పెట్టుకోకు, మంచిగా మాట్లాడుతున్నామా అని చెప్పి ఎక్కువ ఇది చేయకు.
మా ఇంట్లో తీసుకుంటాం, మేము కూడా తీసుకుంటాం.
తీసే వెళ్ళిపోతాం అంతే, ఎక్కువ డిస్కషన్ లేదు నీతో మాకు. చింపే వెళ్ళిపోతాం.
డిస్కషన్ కంపెనీ కూడా మనం పని చేయాలి.
సరే, కంపెనీ కూడా ఎప్పుడు భారతదేశాన్ని బతుకుతున్నారని చెప్పు, పాకిస్తాన్ లో పెట్టుకో పరిస్థితి.
కంపెనీ లేదు, బొంగు లేదు, ఆడ నడిపించుకోరి, బయట నడిపించుకోమని. సరే మీరు తీసేసేయండి, అవి మీరే తీసేయండి, మీ చేత మీద మీరు తీసేసేయండి.
అది రిమూవ్ చేయండి. సార్ ఒకసారి మాతో
మీకు ఎవరైనా రెస్పాన్సిబిలిటీ, మీ ఎవరైనా మేనేజర్ ఉంటే ఒకసారి విలువరి. ఇక పక్కకి తీసేసి 14 ఫిబ్రవరి రోజు మన పుల్వామా దాడిలో అమరవీరులైన వాళ్ళ ఒక పోస్టర్లు పెట్టించి వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ఒక కొడుకులాగా, ఒక తన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా మేము అందరం ఉన్నాం అని చెప్పి దేశభక్తి ప్రేమ చూపెట్టుర్రి. నువ్వు valentine's day నుంచి అది తీసే, నువ్వు valentine's day అని చెప్పేసి
ఫస్ట్ ఇవన్నీ తీసేయండి మీరు, వాళ్ళ మేనేజర్ అవసరం లేదు, మీరు తీసేయమని చెప్పు.
అని చెప్పండి.
మీరే తీసేస్తారు.
ఒక మాట
మీరు మాట్లాడాలి, మీరు తీయకపోతే మేము తీయాల్సి వస్తుంది.
ఇలా తీసేయాలి సార్, అది
అన్నా నేను చెప్పేటవా?
ఇలా తీసేయాలన్నా.
వాళ్ళు తీసేయండి, మనం ఏం
ఫోన్ చేయరాదు. ఒక 2 మినిట్స్ మా వాళ్ళ ఫోన్ చేయాలి.
ఎవరికి ఫోన్ చేయాలి? నువ్వు అది తీసేయన్నా, నువ్వు తీసేసి మాట్లాడు, ఫోన్ చేయి
ఒక మాట ఫోన్ చేసి తీస్తా కానీ ఫోన్ చేస్తా. ఒక్క నిమిషం
నువ్వు తీసినాక ఫోన్ చేసుకో.
చెయ్యి. అట్లనే కంపల్సరీ 14 డిసెంబర్ ఫిబ్రవరి అమరవీరుల ఒక
ఒకసారి ఫోన్ చేస్తా.
మళ్ళా పెట్టొద్దని చెప్పండి.